ఇట్లా చేయండి. Thank you. బాగున్నారా? Thank you. బాగున్నారా అన్న? ఏం పేర్లు అందరూ ఒకసారి చెప్పండి. Thank you. జై తెలంగాణ. Thank you అమ్మ. వెళ్దాం అన్న, లేట్ అవుతుంది. హాస్పిటల్. Thank you అమ్మ. హాస్పిటల్కి వెళ్తున్నా. Thank you.
ఈడొక పాప.
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము. రంగారెడ్డి జిల్లాలో పొద్దు నుండి శేరిలింగంపల్లి, చేవెళ్ళ, రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్నగర్ రావడం జరిగింది. మరి షాద్నగర్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఏడబడుతుందో అనేటటువంటి పరిస్థితి, కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది.
ఎట్ the same time ఈ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉండాలి, కానీ పన్నెండు మందే ఉన్నారు. అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉండాలి, ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అయినా సరే పోయిన నెల నూట ఒక్క డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను. ఎట్ the same time ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతోని వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం. ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటాం. వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి, రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి. సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు. సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్తో వచ్చే డబ్బుల్ని వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉందని చెప్తే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అనేది కనబడటం లేదు. సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి, వంద పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి, ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి. రెండు, ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడా అంతమంది పేషెంట్స్ ఉన్నారు, చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ని తొందరగా పెంచాలి. అది నర్సెస్ అయినా, మేల్ నర్సెస్ అయినా, డాక్టర్స్ అయినా, ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం. అదేవిధంగా పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో, నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో, అది ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తా ఉన్నాం. అల్టిమేట్గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు, ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ, ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి, డాక్టర్స్ని నింపాలి, పేషెంట్స్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు తెలుసుకోవడానికి. అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి, వాటి గురించి ఆలోచన చేయడానికి వెళ్తా ఉన్నాం. ఉదాహరణకి అలా పొద్దున మేము పోయినాం, నలభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఇది రాజేంద్ర నగర్లో నేను చెప్పేది, కానీ ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంచెం ల్యాండ్ ఇస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అయింది, కానీ అది ఎందుకో జరగలేదు. అక్కడ నుంచి మంత్రులైన వాళ్ళు ఉన్నారు, అయినా కూడా జరగలేదు. కాబట్టి అట్లాంటి సమస్యలు జాగృతి టేకప్ చేసి ప్రజలకు కొంత ఎంతో కొంత హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం. యాక్చువల్లీ లక్ష్మీదేవిపల్లికి పోదాం అనుకున్నాం, కానీ అక్కడ ఏమీ లేదు, ఫౌండేషన్ స్టోన్ కూడా లేదని చెప్పిండ్రు. సో దాని గురించి విస్తారంగా రేపు ప్రెస్ మీట్లో మాట్లాడటం జరుగుతుంది. ఓవరాల్గా ఓవరాల్ గా విషయం ఏంటి అంటే, thank you, జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి తమ్ముడు కొండారెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ ఐదు వేల ఎకరాల భూమి తీసుకోవడం వల్ల ఈ రోజు అలైన్మెంట్ మార్చారని అడగాల్సిన ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇప్పుడు షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు తలకొండపల్లి మండలంలో ఆరు వందల ఎకరాలు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి తీసుకోవడం వల్ల అలైన్మెంట్ మార్చారా అని చెప్పేసి ఈ రైతుల తరఫున తెలంగాణ జాగృతి షాద్నగర్ ఇన్ఛార్జిగా మాట్లాడుతా ఉన్నా.
హలో, ఎవరితో మాట్లాడుతున్నావు? వీడియో కాల్ చేయి ఒకసారి. చేయి చేయి.
ఎందుకంటే ఎక్కడ ఆపదున్నా ఎక్కడ సమస్య ఉన్నా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు రాత్రి పగలు ఎండ వాన లేకుండా ఈ రోజు ఇంత దూరం వచ్చిందంటే మీకేదో న్యాయం చేసేంత వరకు తను నిద్రపోదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే వందల ఎకరాలు ఉంటే పది ఎకరాలు పోతే ప్రాబ్లం కాదు, రెండు ఎకరాలు ఎకరా భూమి ఉన్న వాళ్ళు వ్యవసాయ ఆధారుల రైతులు వాళ్ళు పోతే ఎట్లా బతుకుతారని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. రెండు వందల ఎకరాలు నిర్ణయం.
ఆరు ఎకరాలు పోతుండదు. ఒక కొడుకు ముగ్గురు పిల్లలు. ఏం చేస్తా బతుకుతారు, ఎక్కడ చేస్తారు? నా బిడ్డ నాకని కారు మొక్కుతా. నువ్వు అన్న ఈ ఊరికి రాకుండా చెయ్యి, నీకు దండం చేస్తా. అమ్మగారు నా చిన్నప్పుడు ఆరు నెలలు ఐదు ఎకరాలు
హలో,
ఏం చేస్తాను?
ఈడ షాద్నగర్లో ఉన్నానే, కవితకు వచ్చింది చూస్తున్నా. ఆ.
విన్నవించుకుంటున్నాము. మీ త్రిపుల్ ఆర్ మాత్రం మా ఊర్లో ఎవరు కూడా ఈ భూములు బయట ఎవరు కూడా బ్రతికే ప్రసక్తే లేదు. పొద్దు వర్షం అంటే పొద్దు ముగిన దగ్గర మాకు ఇదే ఇదే ఆలోచన అయిపోయింది, ఇంకో పని లేకుండా. పిల్లలు ఏం చేసుకుంటారు? తరతర ఆస్తి మా భూమి, మేము కష్టపడి సంపాదించుకునే కోటి రూపాయలు ఎకరైంది ఇప్పుడు మా ఊర్లో. మరి త్రిపుల్ ఆర్ వస్తే ఇంకెంత అవుతుంది? మరి మేము ఆ భూమి అంతా పోయినాక మళ్ళీ మేము ఆ కోటి సంపాదించుకుంటామా? మళ్ళీ మేము కొనుక్కుంటామా? ఏంటిది మా పరిస్థితి? మేము ఎవరికేం అన్యాయం చేసినాం? మేము వాళ్ళని అడిగిన మా త్రిపుల్ ఆర్ అని ఉన్న రోడ్లే గుంతలు గుంతలు అయినాయి, మట్టి వర్షం లేదు, దిక్కులేరు. కానీ మా భూమికి మాత్రం రెక్కలు వచ్చినాయి. మా భూమికి మా భూమికి రెక్కలు వచ్చినాయి, మా భూమికి రెక్కలు వచ్చినాయి. తీర్చే పారేస్తాం మేము. మేము బతకాల్సిన అవసరం లేదు. మా భూమి పోయినాక ఎవరికి అయ్యాలన్నమాట చేసిర్రు. నాలుగు సార్లు పెట్టి నాలుగు సార్లు మూడు సార్కి నాలుగు సార్లు మా దుక్కి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరు రాజకీయం చేసిండ్రు? ఇళ్ళ లోపల ఎవరున్నారు? పెద్ద పెద్ద వాళ్ళందరూ. మా భూమి అయినాక మాకు భూమి కొనుక్కుంటామా? మేము అన్ని కోట్లు సంపాదించుకుంటామా? ఒక మూల ఒక్క ఎకరా కూడా ఒక్క కుంట సెంటు కూడా కొనుక్కోలేము. మేము ఎంతగానో కష్టపడితే అన్ని కోట్లు సంపాదించుకుంటాం. మేము భూములు ఉండాలమ్మా. మాకు పది ఎకరాలు ఉందా పోతే రెండు ఎకరాలు అనుకోనికే మాకు ఇద్దరు పిల్లలు ఉంటే వచ్చింది నాలుగు ఎకరాలు. ఆ నాలుగు ఎకరాలు కూడా రోడ్డుకు పోతే మరి మేమేం చేసుకొని బతుకుతాం? మా పిల్లలకి మిగిలేదండి. మా పిల్లల గవర్నమెంట్ జీతాలు ఏమన్నా కాదు కదా, మా పిల్ల ప్రైవేట్ జీతాలు. ఒక జీతం వస్తే ఒక తక్కువ జీతం ఉంటుంది. ఆ పిల్లాడు ఏం చేసుకొని బతుకుతాడు? వాళ్ళకి పిల్లలు ఎట్లా ఇస్తారు? వాళ్ళకి ఆడపిల్లలు పుడితే ఆ పావు ఎకరం అమ్మి పిల్లల పెళ్లి చేసుకుంటాం అనుకుంటారు. తరతరాల ఆస్తి, మా తాతలు ఉన్నది సంపాదించిన ఆస్తి మరి భూమి. మాకు భూమిని మాత్రం ఏం కన్నతల్లి మా భూమిని వదులుకోము. ఈ త్రిపుల్ ఆర్కి అసలు మేము రోడ్డు ఇయ్యము, మాకు ఇయ్యాల్సిన అవసరం లేదు, మాకు ఆ రోడ్డు వద్దు. ఉన్న రోడ్లు అయ్యా ముఖ్యమంత్రి గారు దయచేసి మా వినియోగించుకోవాలి. మీకు పాదాభివందనాలు చేస్తున్నాం. మీకు వచ్చి మీకు మీరు మీకు మాకు ఒకసారి అపాయింట్మెంట్ ఇవ్వండి. మా ఊర్లో ఎంతమంది వచ్చారో అంతమంది బస్సు కట్టుకొని వస్తాం. మీ కాళ్ళు మొత్తం కడగమన్నా కడతాం, పాలు పోసి కడగమన్నా కడతాం, నీళ్ళు పోసి కడగమన్నా కడతాం. మాకు ఈ త్రిపుల్ ఆర్ వద్దు, వద్దంటే వద్దు, మా భూమి మాకు కావాలి. మేము మళ్ళీ నీళ్లు ఉన్నాయి మాకు అందరికి బోర్లు, ప్రతి ఎన్ని బోర్లు పోతున్నాయి అంటే అన్ని పోతున్నాయి. అన్ని మాకు బోర్లు ఇస్తారా? మాకు మీకు ఇంత పోయిన భూమిని మళ్ళీ మాకు ఏది ఇస్తారు? మీకు ఏ బోర్లు ఇస్తారు? మాకు ఇంత భూమి ఇచ్చినాక తీసుకుంటారా? ఇన్ని బోర్లు బాగా విడిచిపెట్టి ఆవులను ఇల్లు విడిచిపెట్టుకొని వీళ్ళందరూ ఎడవై బతుకుతారు. మరి మీకు మీకు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని చేసింది ఈ అలాట్మెంట్? ఎందుకు ఇచ్చారు ఇట్లా రోడ్డు? ఇంత రోడ్డు, ఇన్ని ఆరు ఎకరాలు, ఇక్కడ ఆరు బస్సులు, అక్కడ ఆరు బస్సులు, మళ్ళీ మీదంగా ఎన్ని మెట్రోలు అయ్యంట. మాకు ఇవన్నీ అవసరమా? మేము పాలు అమ్ముకుంటామా, పూలు అమ్ముకుంటామా? ఇక్కడ మెట్రో ఎక్కి సిటీకి పోయి మళ్ళీ పొద్దుగాల వచ్చి పొద్దుకి మెట్రో ఎక్కి రానికి మాకు అవసరమా? కిలోమీటర్ మీకు అర్థమవుతలేదు ఎవరికి. కిలో కిలోమీటర్న్నర భూములు పంటలు పండవంటే ఈ త్రిపుల్ ఆర్ వస్తే మనకు అవసరమా? పోయేటోళ్ళు బాధ పడితే ఉన్నోళ్ళందరూ మంచిగా మా కోట్లు వస్తాయి అనుకుంటాం. ఏం చేసుకుంటారు కోట్లు? మళ్ళీ భూమి కొనుక్కుంటామా? భూమి సంపాదించుకుంటామా? తరతరాల ఆస్తి మా తాత ఉండగా ఉన్న పొలం తాత తాత నుంచి పిల్ల పిల్ల తరానికి వచ్చే భూమిని వదులుకోము. కన్న తల్లి లాంటి మా భూమిని మేము వదులుకోమంటే వదులుకోము. ఇష్టం కానీ మా భూమిని మాత్రం ఇచ్చుకోము. మాకున్నదే అర్ధ ఎకరా, పావు ఎకరా.
తెలంగాణ రాష్ట్రానికి ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎంతో అత్యవసరం, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఆ రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ నుండి ఎంత దూరం ఉండాలి, ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్డుకు సంబంధించి మళ్ళీ ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అలైన్మెంట్ ఉండాలి, దాని రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఏంది, అవి ఎట్లా వైలేట్ చేయబడ్డాయి మన రాష్ట్రంలో అనే విషయం అందరం కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది.
మాట్లాడకనా దేవుడా. సరే.
ఎందుకంటే నేను మొన్న మెదక్ దిక్కు పోయినా అక్కడ కంప్లీట్ గా రింగ్ రోడ్ స్ట్రేట్ గా ఉండాల్సింది వంకలు వంకలు పాములాగా తిరిగింది. అక్కడ ఒక దగ్గరే అనుకుంటే ఇవాళ ఇక్కడ మహబూబ్ నగర్ వస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి షాద్ నగర్ వస్తే ఇక్కడ కూడా అట్లనే వంకలు తిరిగింది. అంటే ఒక ప్రామాణికం లేకుండా అటువైపు ఏమో సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ అంటున్నారు, ఇటువైపు ఏమో ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ ఫైవ్ అంటారు, అంటే సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి forty to forty five kilometres వస్తుంది. సో దానిలో ఎందుకు ఇంత డిఫరెన్స్, మరి హైదరాబాద్ లో ఏం ఏం అంశాలను క్రైటీరియా తీసుకున్నారు అనే విషయం ప్రజలకు ప్రభుత్వం స్పష్టం చేయాలి. అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లెక్క, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇంకొక లెక్క అన్నట్టు రిపీటెడ్ గా మారుతుంది. ఈ అలైన్మెంట్ మారడం వెనుక పెద్దవాళ్ళ హస్తం ఉందని అన్ని జిల్లాల్లో కూడా వినపడుతున్నటువంటి సందర్భం. కాబట్టి తెలంగాణ జాగృతి నుండి మేము నమ్మేది ఒకటే, రూల్ ఎవరికైనా రూలే ఉండాలి, అందరికీ సమాన న్యాయం జరగాలి. చిన్న సన్నకారు రైతుల పొట్టలు కొట్టకుండా ప్రభుత్వ భూముల నుంచి వీలైన కాడికి అలైన్మెంట్ తీసుకొని పోవాలి. అట్లా జరగాలంటే మేము నితిన్ గడ్కరీ గారికి రేపు ఉత్తరం రాస్తాం. ఎవరైతే గ్రామస్తులు భూములు కోల్పోతా ఉన్నారో వారిని అవసరమైతే ఒక డెలిగేషన్ గడ్కరీ గారు టైం ఇస్తే మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ తీసుకొని పోతాం. పోయి ఈ రింగ్ రోడ్ ఏంది, దీని కథాకమ్మ విషయాన్ని మొత్తం టోటల్ రీసర్వే చేయవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం. Thank you.
वो बिल्कुल कुछ इरादे लेकर खड़े रहे, शोर गुल ना करें, मेहरबानी होगी। कुछ भी शरीफ अभी नहीं होगा, जब होगा तो आपको इतला दी जाएगी, या तो उसका वक्त।
ఇప్పుడు వచ్చినా ఒకటే కోరుకుంటాం కదా, ఏముంటుంది, తెలంగాణ బాగుండాలని కోరుకుంటాం, తెలంగాణ బాగుండాలని కోరుకుంటాం.
ఈ జనజాగృతి జనం బాట దానిపైన
Thank you. ఎస్, తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగానే ఇవాళ రంగారెడ్డికి వచ్చినాం. ఫస్ట్ స్టార్టింగ్ శేరిలింగంపల్లి నుండి చేసుకొని, రాజేందర్ నగర్ నుండి చేసుకొని, చేవెళ్ళ, అట్లనే షాద్ నగర్ చేసుకొని ఇప్పుడు మహేశ్వరం పోతున్నాం. రేపు మళ్ళీ ఇబ్రహీంపట్నం, మహేశ్వరం అవన్నీ కాన్స్టిట్యున్సీస్ చూసుకొని హైదరాబాద్కి వెళ్ళడం జరుగుతుంది. సో అల్టిమేట్గా ప్రజల సమస్యలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కూడా చాలా సెంటిమెంటల్ ప్లేస్, మేము కూడా అనేక సార్లు వచ్చినాం. సో మళ్ళీ కూడా వచ్చినాం.
కేసీఆర్ గారు కూడా యాభై ఒక్క ఆటలతో ఇక్కడ డ్యాన్స్ చేశారు.
Yes, hundred percent hundred percent.
Hundred crore సిఆర్తో పాటు ఇక్కడ చేద్దామని.